Hi friends, welcome to Venky Telugu traveller channel. ఈరోజు మనమైతే ఒక అందమైన ప్రపంచానికి వెళ్ళబోతున్నాం. ఈ అందమైన ప్రపంచం ఏమిటంటే మన అందమైన పల్లెటూర్లు. ఫ్రెండ్స్, సిటీలో ఉన్న 90% వారంతా ఏదో ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే. వీరందరూ ఏదో ఒక పండగకో లేకపోతే శుభకార్యాలకో ఊరు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు అయితే నాకు మా ఊరి మీద గాలి మళ్ళింది. నేనైతే మా ఊరికి వెళ్తున్నాను. ఈరోజు మా అందమైన పల్లెటూరుని మీ అందరికి చూపించడానికి మా ఊరికి బయలుదేరుతున్నాను. రాండి ఫ్రెండ్స్, మీ అందరికీ మా అందమైన పల్లెటూరుని, అదేవిధంగా మా ఊర్లో నాకు ఎంతో ఇష్టమైన మా అన్నగారిని మీ అందరికీ పరిచయం చేస్తాను. ప్రతి ఒక్కరికి తమ ఊర్లో తీపి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. అదేవిధంగా నాకు కూడా మా ఊర్లో ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి. వాటిల్లో మీకు కొన్ని తీపి జ్ఞాపకాలు, అలా అక్కడ ఎలా ఎంజాయ్ చేశానో మీ అందరికీ ఈ వీడియో ద్వారా చూపించాలనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మా ఊరికి వెళ్ళి మా ఊరి యొక్క అందాలని, మా ఊర్లో నేను చేసిన చిలిపి పనుల్ని, తీపి జ్ఞాపకాలన్నింటినీ మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మా ఊరికైతే బయలుదేరదాం పదండి.
మా ఊరు nellore నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా అందమైన ఊరి పేరు చెర్లోపాలెం. మా ఊరికి వెళ్ళే దారిలో రోడ్డుకి రెండు వైపులా పచ్చని చెట్లు ఉంటాయి. ఆ చెట్లు కళ్ళకి ఆనందాన్ని, పక్షులకు నివాసాన్ని, ప్రకృతికి పచ్చదనాన్ని ఇస్తూ ఉంటాయి. రోడ్డుకి ఒకవైపు పసిడి పంటలతో, మరోవైపు తమలపాకు తోటలతో మనసుని మైమరిపించేలా ఉంటాయి. ఇంకో గమ్మత్తు విషయం ఏమిటంటే, మా ఊరికి వెళ్ళే రోడ్డు పక్కనే ఒక కాలువ ఉంటుంది. ఆ రెండింటిని చూస్తుంటే అన్నా చెల్లెల అనుబంధం కనిపిస్తుంది. ఎందుకంటే సుమారు 5 కిలోమీటర్ల పొడవున ఈ రోడ్డు కాలువ కలిసి ఉంటాయి. మాటల్లోనే మా ఊరి పొలిమేరలోకి వచ్చేసాము. ఈ తల్లి మా ఊరిని కాపాడుతుంది. మా ఊరి నుంచి బయటికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి అమ్మవారిని మనసులో తలుచుకొని పోవాల్సిందే. ఇదే ఫ్రెండ్స్ మా ఊరి లోపలికి ఎంట్రన్స్. ఇదే మా బస్ స్టాండు. బస్ స్టాండ్ అంటే పెద్ద పెద్ద బస్సులు వస్తాయి అనుకోకండి ఫ్రెండ్స్. బస్సుల కన్నా ఎక్కువగా ప్రయాణించే, తొందరగా గమ్యం చేర్చే, పాటలతో మాటలతో సరదాగా వెళ్ళే ఆటోలు ఆగే బస్టాండు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మా ఊరి గుడి వస్తుంది. ఇదే మా ఊరి గుడి. ఈ గుడి నా చిన్ననాటి నుంచి ఇలానే ఉంది, ఏ మాత్రం మారలేదు. తొందరలోనే కొత్త గుడి కట్టడానికి మా ఊరి పెద్దలంతా మాట్లాడుకుంటున్నారు. ఇంకా లోపలికి వెళ్దాం పదండి. ఈ లోపల ఉన్న దేవదేవతలు మా గ్రామాన్ని కాపాడుతూ ఉంటారు. శివయ్యని ఎప్పుడు చూసినా నాకు ఏదో తెలియని ఆనందం.
ఇది మాత్రం రామాలయం, రామయ్య శివయ్య కలుసున్న ఆలయం. ప్రతి గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేవిధంగా మా గుడికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే కొన్ని ఆలయాలలో శనివారం నాడు, మంగళవారం నాడు, శుక్రవారం నాడు మరియు ఏదైనా పర్వదినములో దీపారాధన పూజలు చేస్తుంటారు. కానీ మా ఊరు ఈ రామాలయంలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకి దీపారాధన జరుగుతుంది. ఎప్పటి నుంచి అంటే సుమారు 50-60 సంవత్సరాల నుంచి. అది కూడా ఒక్కరే చేస్తుంటారు. ఆమె పేరే లతమ్మ. ఆమెను చూసిన ప్రతిసారి నాకు రామాయణంలో శబరి గుర్తొస్తుంది. ఎందుకంటే రామాయణంలో శబరి ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసి ఆ రామయ్య దర్శనం చేసుకుంది. అదేవిధంగా మా ఊరి ఈ లతమ్మ కూడా ఆ రామయ్య దర్శనం ఖచ్చితంగా చేసుకుంటుంది. మీకు ఒక సందేహం రావచ్చు, ఆడవారు ప్రతిరోజు ఎలా పెట్టగలుగుతారు, ఏదో ఒక రోజు ఆగుతుంది కదా అంటారు. మా ఈ ఆలయంలో మాత్రం ఏ రోజు ఆగదు. ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం దీపారాధన జరుగుతూనే ఉంటుంది. మా లతమ్మ ఆ రామయ్య కోసం పుట్టిన రెండో శబరి లాంటిది. ఇంకా రామాలయ దర్శనం అనంతరం మా ఊరిలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని చూద్దాం పదండి. ఈ తల్లి మా ఊరి ముగ్గురమ్మల మూలపుటమ్మ మహాలక్ష్మి. నాకు ఎంతో ఇష్టమైన నా తల్లి మహాలక్ష్మి. ఇంకపోతే నాకు మా ఊరి పేరు వినిపించగానే నాకు గుర్తొచ్చేది మా అన్నగారు శేషయ్య. మా అన్నగారు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకవేళ మంచితనానికి రూపం ఉంటే ఆ రూపం మా అన్నలాగే ఉంటుంది. అదిగో అక్కడ కూర్చొని ఉన్నవారే మా అన్నగారు. చెప్పానుగా ఇంటికాడ కన్నా పొలాల్లోనే ఎక్కువ ఉంటాడని. ఇంక లేటెందుకు, మా ఊరిలో నేను మర్చిపోలేని చిన్ననాటి జ్ఞాపకాలు చూపిస్తాను పదండి. అసలు ఈ పచ్చని పొలాలను చూస్తుంటే ఇక్కడే ఒక ఇల్లు కట్టుకొని మధ్యలో నివసిస్తుంటే ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. మేము ఎక్కువగా తిరిగిన చోటు ఇదే. ఇప్పుడు వరి వేసి ఉన్నారు. నాకు 10 ఏళ్ల వయసు అప్పుడైతే అరటి చెట్లు వేసేవారు. ఇప్పుడు మన టౌన్లో అయితే అరటి పండు తినాలంటే ఏ అంగటికో షాప్కో వెళ్ళి తెచ్చుకోవాలి. అదే నా 10 ఏళ్ల వయసు అప్పుడు అరటి పండు తినాలనిపిస్తే డైరెక్ట్గా ఈ తోటలోకి వస్తే ఎక్కడో దగ్గర ఒక పండు ఖచ్చితంగా కాసి ఉంటుంది. ఈ అరటి తోటల్లో తిరుగుతూ ఉంటే ఆనాటి చిలిపి పనులు కొన్ని గుర్తు వస్తున్నాయి. ఆ చిలిపి పనులు కానీ చెప్తే నా భార్య ఇంట్లో నుంచి పంపించేస్తుంది. అసలు మీరే చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయి ఈ వరి పంటలు. చూసేదానికన్నా ఈ పొలాల మధ్య తిరుగుతుంటే మామూలు కిక్ ఉండదు ఫ్రెండ్స్. మా చిన్న వయసులో ఇదే అరుగు మీద ఇలాగే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళమి. ఇప్పుడు మీకు ఇంకొక పెద్ద బావిని చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వెళ్దాం పదండి.
ఇదే ఫ్రెండ్స్ ఆ బావి. ఈ బావి పక్కనే ఒక ఉసిరి చెట్టు అప్పుడు ఉండేది. ఆ ఉసిరికాయలు చాలా టేస్టీగా ఉండేది. అప్పుడు ఈ బావి చుట్టూ కూడా 30-40 ఎకరాల్లో చెరుకు ఉండేది. ఆ చెరుకు తోటల్లో ఎన్నో విచిత్రాలు జరిగేవి. ఎంత చెప్పినా మన పల్లెటూరు గురించి తక్కువగానే అనిపిస్తుంది, ఇంకా చెప్పాలి చెప్పాలనిపిస్తూ ఉంటుంది కదా. ఈ బావి నుంచి కొంచెం దూరం నడుచుకుంటా వెళ్తే మా ఊరు యొక్క పుట్ట కనిపిస్తుంది. మా ఊరు ఎంతో ఎక్కువగా పూజించే నాగదేవత. ఈ పుట్ట దగ్గరికి వస్తే ఏదో తీయని అనుభూతి, మాటల్లో చెప్పలేని ఆనందం. అసలు మీరే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పచ్చని పొలాల మధ్య, చక్కటి చెట్ల మధ్య కలకల్లాడుతూ ఉంటుంది మా ఊరి పుట్ట. ఇప్పుడు మామూలుగా ఉంది కానీ నాగల చవితి రోజు చూడాలి, మన రెండు కళ్ళు సరిపో ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏమిటంటే మా అన్న లేకుండా నేను ఎక్కడికి వెళ్ళేవాడినే కాదు. ఈ పిల్లవాడు మా అన్న కొడుకు. మా అన్నే 6 అడుగులు అయితే ఇప్పుడే ఈడు 5 అడుగులు దాటేశాడు. ఇంకా పెద్ద అయితే మాత్రం 7 అడుగులు గ్యారంటీ. పుట్ట నుంచి తిరిగి వస్తున్నప్పుడు మధ్యలో ఈ తాటి చెట్టు కనిపించింది. ఈ తాటి చెట్టుకు చూడండి పిచ్చుకలు ఎలా గూళ్ళు పెట్టాయో. ఈ చెట్టుకి ఇప్పటి నుంచే కదా ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి పెడుతున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ తాటి చెట్టు. ఊరిలోకి వెళ్ళే ముందు మన బస్టాండ్లో ఒక చిన్న పని ఉంది, చూసుకొని వెళ్దాం పదండి. ఈ బస్టాండ్లో చిన్నప్పుడు లవ్ సింబల్ వేసి లవర్ పేర్లు రాసేవాళ్ళు. నేను కూడా రాసేవాడిని అప్పుడు. రాసింది ఇప్పుడు కూడా రాసి మీ అందరికి చూపిస్తాను రాండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా పేరు నా లవర్ పేరు రాస్తున్నాను. ఫ్రెండ్స్, నా పేరు నా లవర్ పేరు చూశారు కదా, దయచేసి నా భార్యకి మాత్రం చెప్పకండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఈ బస్ స్టాండ్ దగ్గర నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, చూపిస్తా పదండి.
ఫ్రెండ్స్, ఈడు నా బెస్ట్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి. మా వాడు ఎంఆర్ ఆఫీస్లో పనిచేస్తాడు. ఈడు ఒక అమ్మాయి కోసం అయితే సైకిల్ వేసుకొని 8 కిలోమీటర్లు వెళ్ళాము తొక్కుకొని. ఆ అమ్మాయి కోసం వెళ్ళాను మన ఇద్దరే.
పోయాం.
ఎన్ని కిలోమీటర్లు పోయా?
8 కిలోమీటర్లు.
8 కాదు, 18 కిలోమీటర్లు పోయాం. 18 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు కాదండి, 18 కిలోమీటర్లు ఒక అమ్మాయి కోసం సైకిల్ వేసుకొని 6వ తరగతిలో వెళ్ళాం.
తర్వాత నేను ఈత నేర్చుకున్న కాలువలను చూపిస్తాను పదండి. ఏ మాటకి ఆ మాటే, పచ్చని పొలాల మధ్య తిరుగుతుంటే బండిలో ఎంత ఆనందంగా ఉంటుందంటే.
మాటల్లో చెప్పలేము. ఇవే ఫ్రెండ్స్ ఆ పిల్ల కాలువలు. ఇక్కడికి వెళ్ళగానే నాకు తామర పూలు గుర్తుకొచ్చాయి. వెళ్ళి ఒక 10 తామర పూలు కోసుకొచ్చుకొని ఆనందంగా కిందకి దిగాను. ఫ్రెండ్స్, మా అన్నని ఒకసారి లోతు ఎంత ఉందో చూసి రమ్మని పంపిస్తున్నాను. అప్పుడైతే మేము మునిగిపోయేది, అంతే లోతుందా లేదా అని. లోతు అయితే చాలా వరకు తగ్గింది, ఎందుకంటే మేము పెద్దోళ్ళు అయ్యాం కాబట్టి. ఒకప్పుడు ఇక్కడ దూకితే మునిగిపోయేవాళ్ళం, అసలు కాళ్ళు కింద పెడితే పైన కనిపించేవాళ్ళం కాదు. ఒకసారి మళ్ళీ కాళ్ళలో దూకాలనిపించింది, అందుకని ఒక్కసారిగా వెనక్కి దూకాను. భయం వేసి మళ్ళీ వచ్చాను. ఇంకా లాభం లేదు, మన కోరిక నెరవేరాల్సిందే. అబ్బా, ఎంత ఆనందంగా ఉందో ఇక్కడ ఈత కొడుతుంటే, మాటల్లో చెప్పలేను. ఈతలు కొట్టొచ్చిన తర్వాత ఇక్కడున్న మర్రి చెట్టు ఊడలతో ఊగుతూ ఉండేవాళ్ళమే. అప్పుడైతే నేను భలే ఊగేవాడిని, సన్నగా ఉండేది కాబట్టి. ఇప్పుడు ఒక రౌండ్కే లోపల నుంచి పైదాకా పొగలు వస్తున్నాయి. ఇక్కడి నుంచి కానీ జారి పడితే మా అన్న ఇక్కడి నుంచి మోసుకురావాల్సిందే. మోసుకొని రావాలంటే గుర్తొచ్చింది, మా అన్న ఇక్కడి నుంచి అవతలకి ఎత్తుకొని వచ్చేవాడు అప్పట్లో. ఒకసారి మళ్ళీ నన్ను మా అన్న ఎత్తుకొని వస్తే బాగుంటుందేమో అనిపించింది. వెంటనే మా అన్న సరే ఎక్కరా పైకి అని చెప్పి ఇక్కడి నుంచి అవతలకి తీసుకెళ్తానన్నాడు. చూడండి ఒకసారి ఎలా తీసుకెళ్తాడో.
ఎట్టైనా అప్పుడు మనం పుట్టాలి కాబట్టి తెలియలేదన్నా.
ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే దారిలో మా అన్న వాళ్ళ యొక్క మేకలు కనిపించాయి. అప్పట్లో మేకలు ఎత్తుకుని బలి తిరిగేవాడిని చిన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఎత్తుకోవాలనిపించింది. ఒకసారి ఏదైనా చేయాలనిపిస్తే వెంటనే చేసేయాలి ఫ్రెండ్స్, అదే మనకు చాలా మంచిది. వీటిని ఎత్తుకున్నప్పుడు భలే తిరిగేవాడిని, ఇప్పుడైతే నా ఎంటుకలు కొరుకుతుంది ఇది. అసలు ఈ బుజ్జి మేకను వదిలిపెట్టాలంటే నాకు వల్ల కావటం లేదు, చాలా ముద్దుగా ఉంది కదా. ఈ మేకతో కాసేపు ఇక్కడే ఆడుకొని ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళాము ఫ్రెండ్స్. అప్పుడు నేను ఊరి దగ్గర ఉండేటప్పుడు కర్రలు తిప్పేవాడిని. ఒకేసారి 2 కర్రల్ని ఆపకుండా 5 మినిట్స్ తిప్పేవాడిని. ఇప్పుడు ఒక్కసారి ట్రై చేద్దాం పదండి. అమ్మో, ఇప్పుడు ఈ పొట్టేసుకొని తిప్పడం చాలా కష్టంగా ఉంది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మీకైతే లాస్ట్ మా బడి చూపించి ఇంతటితో వీడియో ఆపేస్తాను. ఇదే ఫ్రెండ్స్ మా బడి. ఇప్పుడు సార్ వాళ్ళు లేరు, లేకపోతే మీకు లోపల కూడా చూపించేవాడిని. ఇప్పుడైతే ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కలిసి మాట్లాడదాం ఒక్కసారి పదండి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మీ చైత్ర.
ఏ క్లాసు?
Second class.
ఏం పేరు నీ పేరు?
అదే
ఏ క్లాసు?
3.
3. మీ నాన్నగారి పేరు ఏం పేరు?
శశి.
నోరా? ఏం పేరు నీ పేరు?
చంద్రిక.
ఏ క్లాసా?
యూకేజీ. యూకేజీ.
నోరా? ఏం పేరు నీ పేరు?
దర్శిని.
ఏ క్లాసా?
1.
ఒకటే. వెరీ గుడ్. నువ్వు మీ అమ్మ ఒకటి. నువ్వురా?
నాకైతే తామర పువ్వు దండ చేయడం చాలా ఇష్టం. ఒక్కసారి మీకోసం చేసి చూపిస్తాను చూడండి. ఈ దండ ఈడి మెడలో వేస్తే అప్పుడు నా మెడలో వేసుకున్నట్టు గుర్తొచ్చింది. సేమ్ ఈడిలాగే ఉండేది నేను చిన్నప్పుడు. ఈయన చూస్తే నన్ను చూసినట్టేను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరితో నా యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు పంచుకున్నందుకు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ టౌన్లో ఉన్న వాళ్ళు ఏదో ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే. ఎప్పుడైనా మీరు మీ పల్లెటూరుకి వెళ్ళి ఒక్కసారి మీ తీపి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. మీకైతే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే Venky Telugu traveller channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని చిన్నగా క్లిక్ చేయండి.